Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం 10వ అధ్యాయము 22వ వచనం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. ప్రతి మనిషి లోకంలో ఏదో ఒక విధంగా కష్టపడుతూ ఉంటాడు. కానీ ఆ కష్టార్జితాన్ని అనుభవించలేని స్థితిలో బాధపడుతూ ఉంటాడు. మేము చాలా కష్టపడుతున్నాం, చాలా శ్రమ పడుతున్నాం, అయినా సరే మేము దీవించబడ్డం లేదు, మేము ఆశీర్వదించబడ్డం లేదు అని బాధపడే వాళ్ళు కొందరైతే, మేము చేసే కష్టార్జితం వలనే మాకింత గొప్ప స్థితి కలిగింది అని అనుకునే వాళ్ళు మరికొందరు. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఒక వ్యక్తి తన కష్టం చేత గొప్ప స్థితిలోనికి రాడు, కానీ ఆ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తేనే ఆ వ్యక్తి గొప్ప స్థితిలోనికి వస్తాడు. నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు దేవుడే. నీవు చేసే ప్రతి పనిని దీవించేవాడు దేవుడే. అది ఎటువంటి పరిస్థితి అయినా, ఎటువంటి ఇబ్బందికరమైన స్థితి అయినా దేవుడు నిన్ను దీవిస్తే ప్రతి పరిస్థితుల్లో కూడా నువ్వు లేవనెత్తబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించబడతావు. ఫిలిష్తీయుల దేశంలో బహుభయంకరమైన కరువు వచ్చినప్పుడు ఇస్సాకు ఆ ప్రాంతం నుంచి ఐగుప్తుకు వెళ్ళాలని అనుకున్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు. నువ్వు ఈ కరువు కాలంలో ఐగుప్తుకు వెళ్ళొద్దు, నేను చెప్పే ఈ దేశంలోనే నువ్వు నివాసం ఉండమని చెప్పినప్పుడు ఆ మాటకు లోబడి ఆ కరువులో ఆ పరిస్థితులను బట్టి భయపడక దేవుడు చెప్పిన మాటకు లోబడిన ఇస్సాకు అంత భయంకరమైన కరువులో విత్తనం వేస్తే, ఆ విత్తనాన్ని వేసినప్పుడు దేవుడు ఆశీర్వదించినప్పుడు ఇస్సాకు నూరంతల ఫలం పొందాడు. క్రమక్రమంగా ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే అక్కడున్న ఫిలిస్తీన్లు అసూయపడేంత ఆశీర్వాదం, అంత ఉన్నతమైన గొప్ప స్థితికి దేవుడు ఇస్సాకును హెచ్చించాడు. నూరంతల ఫలము పొందడం అంటే ఎంత గొప్ప విషయమో కదా. అది దేవుడిచ్చే ఆశీర్వాదం. ఒక వ్యక్తి ఎంతో కొంత ఆశీర్వాదం పొందుతూ ఉంటాడు, కానీ నూరంతల ఫలం అనేది దేవుడు అనుగ్రహించవలసిన ఆశీర్వాదం. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులున్నా నువ్వు దేవుడు చెప్పిన మాటకు లోబడి ఆయన మాటకు విధేయత చూపించినప్పుడు, ఆయన చిత్తానికి లోబడినప్పుడు ఆయన నీ జీవితంలో నువ్వు చేసే ప్రతి పనిని కూడా దీవిస్తాడు, నూరంతల ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అది నీ చదువు విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, నీ వ్యవసాయ విషయంలో కావచ్చు, నీ పరిచర్య విషయంలో కావచ్చు, నూరంతల ఫలాన్ని నువ్వు పొందుతావు.
నీవున్న స్థలంలోనే చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా, చుట్టూ ఉన్న మనుషులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని ఆశీర్వాదము నీ మీద ఉన్నప్పుడు నువ్వు గొప్ప స్థితిలోనికి హెచ్చించబడతావు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుడిచ్చే ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి ఈరోజు నువ్వు ఏ విషయంలో చింతపడుతున్నావు? నేను చేసే పనిలో వృద్ధి లేదు, నా ఉద్యోగంలో ఎదుగుదల లేదు, నేను చేసే వ్యాపారంలో అభివృద్ధి లేదు, చేసే వ్యవసాయంలో నేను నష్టపోతున్నాను, నేను సరిగా చదవలేకపోతున్నాను, నేను అన్ని విషయాల్లో కూడా వెనక్కి దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉన్నాను. నువ్వు దుఃఖపడుతున్నావా? బాధపడుతున్నావా? అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీకు సామర్థ్యత కలగజేయవలసిన వాడు దేవుడు, హెచ్చించవలసిన వాడు దేవుడు. ఈరోజు అంటున్నాడు, నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తావనేది వాగ్దానం. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా ఇస్సాకు వలె దేవుడు ఏం చెప్తున్నాడో విని ఆ మాటకు లోబడినప్పుడు దేవుని యొక్క గొప్ప కార్యాలు మీరు చూస్తారు. మీ జీవితంలో మీరు చేసే ప్రతి పని విషయంలో కూడా మీరు వర్ధిల్లుతారు. దేవుడు ఆశీర్వాదాన్ని మీరు పొందుతారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. నిరాశ నిస్పృహ చెందక దేవుడిచ్చే ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే విశ్వాసంతో దేవుని యొక్క కార్యాలు పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కనుక ఈ సమయంలో మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు వారి జీవితంలో వారు చేసే పనుల్లో వృద్ధి లేక ప్రభా బాధపడుతున్నారు. ఈరోజు ఇచ్చిన వాగ్దానం చొప్పున వారి జీవితంలో నూరంతల ఫలమును మీరు కలగజేసి వారిని దీవించి వారిని ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో ప్రభా ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించి వారి కుటుంబాలను బ్లెస్ చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.